బిగ్ BreakingNews చూస్తున్న అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. నక్కపల్లి మండల కేంద్రంలో బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటుకు వ్యతిరేకంగా మత్స్యకారులు జాతీయ రహదారిని దిగ్బంధించారు. మత్స్యకారుల నిరసన నేటికి ఇరవై తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఇక తక్షణమే బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటును రద్దు చేయాలని మత్స్యకారులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆందోళన కారణంగా నేషనల్ హైవే పదహారు అష్ట దిగ్బంధంలో చిక్కుకుంది. సుమారు ఐదు కిలోమీటర్ల మేర వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. కలెక్టర్ వచ్చి బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు చేస్తున్నట్లు హామీ ఇస్తేనే తాము ఆందోళన విరమిస్తామని మత్స్యకారులు తేల్చి చెప్పారు.
Bulk drugs.